మిత్రులారా నమస్కారం. మహాభారతంలో అతి గొప్ప పాత్ర కర్ణుడు, దానవీర శూరకర్ణ. ఆ కర్ణుడి మరణానికి పలు కారణాలు అంటారు, పది కారణాలు అంటారు, వంద కారణాలు అంటారు. ఎన్ని కారణాలు, నిజమైన కారణాలు ఏంటి, ఎన్ని మీకు తెలుసు, ఎన్ని నేను సేకరించగలిగాను? ఇప్పుడు దాదాపు నేను పది సేకరించగలిగాను. ఆ పది కారణాలు ఇప్పుడు చెప్తాను, వినండి. ఓకే, కర్ణుడి యొక్క పుట్టుక మీకు తెలుసు. దుర్వాస మహామునిని సేవ చేసినందువల్ల కుంతీదేవికి ఆయన ఒక వరం ఇస్తే, ఆ వరం ద్వారా సూర్యుని అనుగ్రహించి ఒక సహజ కవచకుండలో ఉండే ఒక కొడుకు ఆమెకు లభిస్తే, ఆ కొడుకును ఆమె నీళ్ళలో ప్రవహింపజేస్తే ఆ వాళ్ళు వేరే ఒక రాధ రాధా తల్లి సూతు సూతులు పెంచుకుంటారు. సరే, ఇది ఇంకా ఆయన ఏ రకంగా అవమానాలు భరుస్తూ ఉంటే దుర్యోధనుడు సహకరించాడు, ఆయన రాజైనాడు. అది ఇప్పుడు కారణాలేమి కర్ణుడి మరణానికి కారణాలు? మొదటి కారణం పరశురాముడు. పరశురాముడు ఇతరులకు విద్య నేర్పడు, క్షత్రియులకు నేర్పడు, ఓన్లీ బ్రాహ్మణులకు నేర్పడు. అంటే ఒక అబద్ధం చెప్పి బ్రాహ్మణుడిగా ఆయన దగ్గర అన్ని విద్యలు నేర్చుకుంటే బ్రహ్మాస్త్రం కూడా నేర్పిస్తారు. ఇంతకుముందు ద్రోణాచార్య దగ్గరికి వెళ్తే ఆయన బ్రహ్మాస్త్రం నేర్పలేదు. సరే, అందుకే ఈయన దగ్గరికి వెళ్తే బ్రహ్మాస్త్రం నేర్పిస్తాడు, అన్ని విద్యలు నేర్పిస్తాడు, బాగా నేర్పిస్తాడు. కానీ ఒకరోజు తన గురువు తన తొడ తొడపై తలపెట్టుకొని నిద్రపోతూ విశ్రాంతి తీసుకుంటూ ఉంటే అంటారు, ఏమంటారంటే ఇది దేవేంద్రుడే ఒక పురుగులా వచ్చి కర్ణుడి తొడను బ్లడ్ వచ్చే వరకు లోపలకి వెళ్ళిపోయి పురుగు రూపంలో బాగా కరిచింది అని, బ్లడ్ పారింది అని. అయ్యో నా గురువు యొక్క నిద్ర భంగం అవుతుంది, పర్వాలేదు నాకు రక్తం పోయినా పర్వాలేదు నా మహానుభావుడు కూర్చుంటే ఒక్కసారిగా పరశురాముడు లేచి, ఏంటయ్యా ఇది బ్లడ్ కారుతుంది ఇట్లా అంటే పురుగు. ఓ బ్రాహ్మణుడు సహించలేడు ఇంత నొప్పిని, నువ్వు క్షత్రియుడివే చెప్పు. కాదు కాదు నేను సూతపుత్రుని అంటే, ఓహో అబద్ధం చెప్పావు, అబద్ధం చెప్పినందువల్ల ఇదే నా శాపం, నీ తుది దశలో ఏ యొక్క శ్లోకము ఏ యొక్క అస్త్ర ప్రయోగ మంత్రము నీకు జ్ఞాపకం ఉండదు. మొదటిది. రెండవది, తెలియక ఒక బ్రాహ్మణుడి ఆవును వన్యప్రాణి అని చంపుతాడు కర్ణుడు. అది అతను బాధపడి ఆ బ్రాహ్మణుడు ఒక శాపం ఇస్తాడు, నాకెంతో ఉపయోగపడేటువంటి ఆవును చంపావు కాబట్టి నీ తుది దశలో నీ రథచక్రం భూలోకంలో ఇరుక్కుపోతుంది. ఇలాంటిది మరో కారణం ఏంటంటే భూమాత. ఒకసారి కర్ణుడు అటు వెళ్తూ ఉంటే ఒక పాప నెయ్యి పోగొట్టుకుంటుంది. ఆ నెయ్యిని తిరిగి భూమాత అడిగితే ఆమె ఇవ్వదంటే స్క్వీజ్ చేసి నెయ్యి తీస్తాడు. ఓ నీ బలం నా మీద చూపిస్తున్నావా అని భూమాత, నా అవసరం వచ్చినప్పుడు నీ తుది దశలో నీ నీ రథచక్రాన్ని నాలో తీసుకుంటాను.
అని ఆ భూమాత ప్రామిస్. గుర్తుపెట్టుకోండి, పరశురాముడు, బ్రాహ్మణుడు, భూమాత. ఇంకా కుంతి. కుంతిదేవి తెలుసుకుంటుంది. తెలుసుకొని అతను నా తన కొడుకని తెలుసుకున్న విషయం తర్వాత వెళ్ళి యుద్ధ యుద్ధం జరిగేటప్పుడు నా బిడ్డలకు చంపద్దు అంటుంది. మహానుభావురాలు తనకు తన బిడ్డలకు పోయి చెప్పలేదు చంపకండి అని చెప్పి. కర్ణుడు నా కొడుకు చంపకండి, కానీ ఏమి ఎందుకండి, సరే నీ ఐదు నలుగురిని చంపను నేను, అర్జునుడికి మాత్రం వదలను, నేనా అర్జున ఏదో ఒకటి. అప్పుడు ఇది ఎక్కడ లేదు కానీ ఒక్క చోట మాత్రం చదివాను, నాగాస్త్రం రెండోసారి ప్రయోగ ప్రయోగించకు అనే ప్రామిస్ కూడా కుంతిదేవి తీసుకుంటుంది. అది మూడో కారణం. ఇంకా నాలుగో మహాకారణం, the great Krishna గారు, భగవంతుడు అవతార పురుషుడు. కృష్ణ రా కర్ణుడు ఎంతగా పొగిడారో అంతగా కర్ణుని మరణానికి కృష్ణుడు కారణమయ్యాడు. మీకు అనిపించవచ్చు ఎలా? అవును, హండ్రెడ్ పర్సెంట్. ఒకటి విషయమంతా తెలిసిన కర్ణుడు, తను తెలుసు కుంతిపుత్రుడే, ఆ ఐదు మందికి చెప్పింటే ఎప్పుడో వాళ్ళు ఒకసారి అర్జునుడు చంపేవాడు కాడు. ఇవి చంపేటప్పుడు కూడా ఇన్స్పైర్ చేస్తారు, చంపు చంపు, ఆయన రథం కూలిపోయి అక్కడ ఉన్నాడంటే లేదు పర్వాలేదు నువ్వు చంపు అతన్ని, నువ్వు చంపు అతన్ని అని అతను ఫోర్స్ఫుల్లీ ఆ పాశుపతాస్త్రం వదిలేలా చేస్తాడు. అదే రకంగా ఇంద్రుడు ఆయనకు ఒక ఒక పెద్ద ఆయుధం ఇస్తాడు కర్ణుడికి. ఆ ఆయుధం ఉన్నంత వరకు కష్టమే అని చెప్పి కృష్ణుడు ఘటోత్కచుని రాత్రి యుద్ధం ఉరికల్పి పుసిగా అతని యుద్ధానికి పంపిస్తే దుర్యోధనుడు వచ్చి కర్ణుడు వద్దకు వచ్చి, అయ్యా ఈ ఘటోత్కచుడు మాయా రూపంలో చేస్తున్నాడు, ఆ ఆయుధం ప్రయోగించు. కాదు అది అర్జునుడి మీద, పర్లే తర్వాత చూసుకుందామని ఆ ఆయుధాన్ని వ్యర్థమయ్యేందుకు కూడా కృష్ణుడు ఒక కారణం. ఈ రకంగా కృష్ణుడు కనీసం ఆ తన ఆ ఈ అతను చావకూడదు అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుని అంటే ఎప్పుడో ఆపేసిందో కృష్ణుడు, ఆయన ఆపలేదు. ఆ రకంగా తర్వాత ఇంద్రుడు ఇంద్రుడు పోయి కవచకుండలాలు దానాల్లో అడగడం. ఎందుకంటే సహజ కవచకుండలాలతో పుట్టిన కర్ణుడు కవచకుండలాలు ఉన్నంత వరకు మరణం లేదని ఇంద్రుడికి తెలుసు. ముందు రోజు సూర్యుడు వచ్చి చెప్తాడు, రేపు ఇంద్రుడు వస్తాడే, అంతటి మహా ఇంద్రుడే వచ్చినా ఎదురుగా చేతులు చాచినప్పుడు ఇవి ఇవ్వడం పెద్ద గొప్ప నాన్న. సరే ఇంద్రుడు సాటిస్ఫై అయ్యి ఒక ఆయుధం ఇస్తాడు. ఆయుధాన్ని ఏ రకంగా దాన్ని దుర్వినియోగం చేశాడు కృష్ణుడు, అది మేము ఇంతకుముందు చెప్పింటాను. ఇంద్రుడు తర్వాత భీష్ముడు యుద్ధ ప్రారంభంలోనే అతనికి డిసప్పాయింట్ చేసి నువ్వు ఒక జస్ట్ ఒక సామాన్య సైనికుడిగా అతనికి అపాయింట్ చేస్తే యుద్ధ భూమిలో ఎవరెవరు ఎక్కడెక్కడ ఉంటారు కూడా ఆయన సైని సైనాధిపతి ఎవరో భీష్ముడు. అప్పుడు భలే బాధపడతాడు, ఎందుకు వీరందరూ నా మీద పగబట్టారు అని చెప్పి. ఇంకా భీష్ముడి తర్వాత శల్యుడు, మాద్రి తమ్ముడు, నకుల సహదేవుడి యొక్క సొంత మామ, పాండవ పక్షపాతి, కౌరవుల సైడ్ ఉండి యుద్ధం చేస్తున్నాడు. ఆయన కర్ణుడికి రథసారథిగా పనిచేసి, రథసారి ఇక్కడ ఎక్కడైనా ఎంకరేజ్ చేస్తాడు కానీ ఆయన డిస్కరేజ్ చేస్తూ చేస్తూ రథం ఒకసారి కూలిపోతే ఇది నా పని కాదు, నేను వెళ్ళిపోతున్నాను, నీకు అక్కడ చూడు మేధోత మెరుస్తూ వస్తుండ అర్జునుడు, ధైర్యం ఉంటే ఆయనకు నువ్వు ఎదురుగా వెళ్ళు అని. తరువాత అర్జునుడి యొక్క అస్త్రాలు ఎప్పుడైతే ఈ తుది దశకు వచ్చారో ఈ ఒక్క అస్త్రం కూడా పనిచేయడం లేదు కర్ణుడికి. అన్ని అస్త్రాలు, ఎందుకంటే ఆయన ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, ఇంద్రుడు అనేకుల దగ్గర నుంచి అస్త్రాలు పొంది ఉంటాడు. శ్రీకృష్ణుడు రథసారథి, ఆయనకి ఎక్కడ మరణం ఉంటుంది? అప్పుడే నాగాస్త్రం వస్తే తొక్కేస్తాడు కృష్ణుడు. ఇక తర్వాత ఆ భూమిలో ఎప్పుడైతే చక్రము లోపలికి పోతుందో అప్పుడు అంటాడు, అర్జున కానీ పాశుపతాస్త్రం వదులు, చంపు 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 అని చెప్పి. ఆయన దగ్గర అస్త్రాలు ఉన్నాయి కాబట్టి ఆయన చంపేశారు. ఇక తుది కారణం కర్ణుడికి ఉండే అమిత ప్రేమ, మంచితనం, దుర్యోధన సైడే ఉండాలి, దుర్యోధన సపోర్ట్గా ఉండాలి అనేటువంటి ఆయన ఒక నిర్ణయం కూడా ఆ మరణానికి కారణమైంది. లేకపోయింటే నాకు అవసరం లేదు, ఈ స్నేహం అవసరం లేదు, ఆ మంచితనం అవసరం లేదని పాండవుల సైడ్ వచ్చి ఉంటే మరణం జరిగేది కాదు. ఈ రకంగా కౌ పాం పాండవుల కౌరవుల మధ్యలో ఆ మహనీయుడు అనేక కారణాల చేత మరణం సంభవించింది. ఏదైనా తప్పు చెప్పి ఉంటే మన్నించండి అని బాగా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతనే చెప్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.